హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇప్పుడు మనం ఏంటంటే ఇది తెల్లవారి 5 గంటలకు అనమాట. మా ట్రైన్ 6:30 అలా అనమాట. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే ఏమీ చెప్పకుండా ట్రైను తెల్లారికట్లా అంటుంది అనుకుంటారా. ఇప్పుడు మనం కేరళ ప్రయాణం అవుతున్నాం. మనం అంటే నేను వెళ్తున్నాను, నాతో పాటు మిమ్మల్ని కేరళ అందాల్ని అది చూపించడానికి మిమ్మల్ని తీసుకెళ్తాను కాబట్టి అలా సంబోధించాను. ఓకేనా? మనం ఇప్పుడు కేరళ ట్రిప్కి వెళ్దాం. రెడీ అయ్యాము అని నేను చేసేటప్పుడు నేను టిఫిన్లు అవి కట్టుకుని వెళ్తాం కదా, అవి చేసేటప్పుడు టైం లేక అది చేయలేదు. ఇప్పుడు ఏమేమి కట్టాము ఏంటి అన్నది నేను ట్రైన్లోకి వెళ్ళాక చూపిస్తాను. ఇప్పుడు బయలుదేరి రైల్వే స్టేషన్కి వెళ్దాం. నేను ఏమేమి ప్యాక్ చేసుకున్నాను, సింపుల్గా ప్యాక్ చేసుకుంటే కొంచెం మనకి ఏంటంటే ప్రయాణంలో ఈజీగా ఉంటుందన్నమాట. మనం క్యారీ చేయడానికి, మనం వెళ్ళేటప్పుడు ఎక్కడైనా లగేజ్ పెట్టుకున్నా, స్టేషన్లో పెట్టుకున్నా, వచ్చేటప్పుడు ఏమైనా కొనుక్కున్నా ఒక బ్యాగ్ ఫ్రీగా పెట్టుకుని వెళ్తే, అంటే తినుబండాలు పెడతాం కదా, ఆ బ్యాగ్ని కొంచెం తేలిగ్గా పెట్టుకున్నాం అనుకోండి, తినుబండాలు తినేసిన తర్వాత అవి పడేసి దాంట్లోనే మనం కొనుక్కున్న వస్తువులు ఏమైనా ట్రిప్పులకి వెళ్తే ఏమైనా కొంటూ ఉంటాం కదా, ఆ కొనుక్కున్న వస్తువులు అవి పెట్టుకుని తీసుకొస్తూ ఉండొచ్చు అనమాట. అందుకు కొంచెం ఒక బ్యాగ్ ఫ్రీగా పెట్టుకోవాలి. అంటే తక్కువ లగేజ్ పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా మనం మూవ్ అవ్వచ్చు, క్యారీ చేయొచ్చు, మనం పట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు నేను ఏమేమి సర్దాను అన్నది, ఏమేమంటే 2 బ్యాగులు సర్దాను, ఆ బ్యాగులు అవి చూపిస్తాను. మళ్ళీ రైల్వే స్టేషన్లో కలుద్దాం. ఓకేనా? ఒక సూట్ కేసు, ఒక బ్యాగ్. చూసారా నీడలు పడుతున్నాయి. ఈ బ్యాగ్లో అన్ని తినుబండారాలు, వాటర్ బాటిల్స్ అవి ఇవి అన్నీ పెట్టాను. స్వెటర్లు అవి కూడా, శీతాకాలం కాబట్టి స్వెటర్లు అవి కూడా పెట్టాను. దీంట్లో బట్టలు అవి పెట్టాను. కొంచెం ఇది ఎక్కువ లగేజ్ లేకుండా తక్కువ లగేజ్తో ఉంటే అది వచ్చేటప్పుడు కూడా మనం ఏమైనా కొనుక్కున్న వస్తువులు పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇంకా బయలుదేరదాం మరి. Okay, bye. మళ్ళీ ట్రైన్లో రైల్వే స్టేషన్లో కలుద్దాం.
రైల్వే స్టేషన్కి వెళ్తుంటే కేజీసీ డౌన్ దిగుతుంటే చూడండి ఎంత పొగమంచు ఉందో. పొద్దున్నే ఆరు ఇంకా 6 అవ్వలేదు, 6 లోపలే అంత పొగమంచు ఉందన్నమాట. మనకు కూడా చాలా పొగమంచు ఉంది. అందుకే ఈ వీడియో కొంచెం మీకు కూడా చూపిద్దామని. పొద్దున్నే వాకింగ్ వెళ్ళే వాళ్ళకైతే తెలుస్తుంది, కొంచెం మనం ఇంట్లో ఉండే వాళ్ళకి దుప్పటి ముసుగేసి పడుకునే వాళ్ళకి తెలియదు కదా, పొగమంచు చాలా ఎక్కువే ఉంటుంది బయట కూడా. రైల్వే స్టేషన్కి వచ్చేసాం, చాలా ఎక్కువగా ఉంది. కాసేపటి అయ్యేటప్పటికి మొత్తం నేను కూడా అన్నీ కప్పేసుకున్నాను అనమాట. అన్నీ కప్పేసుకుని రెడీ అయ్యాం. ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం. ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఇంకా పెట్టలేదు. పెట్టే టైంకి ఎక్కి కూర్చుందామని అక్కడ కొంచెం రెస్ట్గా కూర్చున్నాం అనమాట. విశాఖపట్నం railway station విశాఖపట్నం కొల్లం ఎక్స్ప్రెస్ అనమాట. బోర్డు కూడా వస్తుంది కాసేపట్లో. బోర్డు వేసిన తర్వాత మేము కూడా కొంచెం అక్కడే మేము కూర్చున్న ఏరియాలోనే మాకు కొంచెం ముందుకెళ్తేనే మా భోగి వచ్చేసింది. అప్పుడు ఎక్కి కూర్చున్నాం అనమాట. వచ్చేసింది, అదిగో కొల్లం ఎక్స్ప్రెస్ పెట్టేస్తాను బోర్డు పెట్టాడు. కాసేపటికే వచ్చేసింది. కానీ డోర్లు మాత్రం కాసేపటి దాకా తెరవలేదు. డోర్లు తెరిచేదాకా బయట నుంచుని తర్వాత డోర్లు తెరిచాక అప్పుడు ఎక్కామన్నమాట. మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందాం.
ఇంకా డోర్లు తెరవలేదు, నుంచుని ఉన్నాం అన్నమాట. జనరల్ వాళ్ళు అందరూ ఎక్కేశారు, జనరల్ భోగి తీశారు. ఇది ఇంకా తెరవాలి. జనాలు చూడండి ఎంతమంది ఉన్నారో, చాలా. అది జనరల్ అన్నమాట, దానికి అంతమంది ఉన్నారు.
చాలా నీట్గా మంచి ఇదిగా ఉంది. మా బస్సు ఇదేనేమో అనుకున్నాను నేను.
ఎక్కాము, కూర్చున్నాం. ముందుకు రా.
టూ టైర్ అనుకున్నాను.
ఓకే, ఎక్కేసాం. ట్రైన్ వచ్చేసింది, ఎక్కేసాం, కూర్చున్నాం.
ఇది మామూలుగా ఉంది. ఇది మనం అన్నిసార్లు ఎక్కలేదు ఈ బండి.
కదిలింది మా ట్రైను. వైజాగ్ నుంచి బయలుదేరాము అన్నమాట. ఇంకా బాయ్ వైజాగ్. నేను తయారు చేసి వచ్చిన టిఫిన్, మార్నింగ్ టిఫిన్ తింటున్న మా వారు. పులిహార చేశాను, ఇది కొంచెం ఉంటుందని పులిహార, చపాతీ కూడా ఉంది లోపల, అది తర్వాత తీసినప్పుడు చూపిస్తా. Water bottle, drink. Rajahmundry స్టేషన్లోకి వచ్చాము ఇప్పటికి. ఇంకా మనం పొద్దున్న ఎక్కాం కదా, రేపు మధ్యాహ్నం దాకా ట్రైన్లోనే ఉండాలి. అప్పటికి మనకు కొల్లం వస్తుంది. రేపు మధ్యాహ్నం దాకా మనం ట్రైన్లోనే ఉండాలి. ఓకే, సరే అయితే మళ్ళీ కలుద్దాం. ఇక్కడే వస్తుంది ఇదిగా.
ఆవకాయ రెస్టారెంట్ పక్కన అదిగో అది చేసింది కాదు ఇది.
ఓకే, గోదావరి బ్రిడ్జి అనమాట. గోదావరి బ్రిడ్జి, కృష్ణా బ్రిడ్జి కొంచెం కొంచెమే తీద్దాం అనుకున్నాను. ఇదివరకు మొత్తం బ్రిడ్జ్లు అంతా తీసాను, అదంతా వీడియో ఉంది మన ఛానల్లోనే ఉంటాయి. ఇంక ఇప్పుడు అంత అక్కర్లేదని చెప్పేసి అంత బ్రిడ్జి మొత్తం తీయడం ఎందుకని తీయలేదు. ఇది మధ్యాహ్నం అయిపోయింది అనమాట. 1:30 అలా అయ్యేటప్పటికి విజయవాడ వచ్చాం. విజయవాడలో చపాతీ తిన్నాను మేము, ఆయన కూడా తినేసి పడుకున్నారనమాట. మా ట్రైన్ మా భోగిలో ఎక్కువ స్వాములు ఎక్కారనమాట వాళ్ళందరూ. ఇది కృష్ణా బ్రిడ్జ్. వాళ్ళందరితోటి అలా కాలక్షేపం అయిపోయింది. వాళ్ళందరూ ఏదో పిచ్చాపాట మాట్లాడుకుంటూ ఉంటే వింటూ కాలక్షేపం అయిపోయింది అనమాట. రాత్రి భజన కూడా చేశారు వాళ్ళు, అది కూడా తీశాను. ఇరుముళ్ళన్నిటికీ పూజ చేశారు, అది కూడా తీశాను, అది కూడా చూడండి మీరు. వాళ్ళు ట్రైన్లో ఎక్కి అలా కూర్చుని పాటలు అవి పాడుకున్నారనమాట. అదిగో అయ్యప్పకి ఇరుముళ్ళకి ఏంటది హారతి ఇస్తున్నారు వాళ్ళు. హారతి ఇస్తున్నప్పుడు పూజ చేసుకుంటున్నప్పుడు ఇంకా చాలా ఇదిగా ఉంది, అందుకే వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. మళ్ళీ తీసాను యాజ్ it ఈస్గా, కానీ మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది అనమాట. ఎందుకంటే చాలా గజిబిజిగా ఉంది అందుకు. అదనమాట స్వాముల హడావిడి. నాకు కూడా ఇప్పటిదాకా తెలీదు ఇరుముళ్ళకి ట్రైన్లో కూడా ఇలా హారతులు అవి ఇచ్చి భజనలు చేసుకుంటారని, వీళ్ళని చూసాక తెలిసిందనమాట. పొద్దున్న లేచేటప్పుడు కేరళ వచ్చేసింది. కేరళ అందాలను అవి కాసేపు తీసాను, అలాగా మీరు అందరూ చూస్తారు అని. ట్రైన్లో నుంచే దిగిన తర్వాత వేరు కదా, దిగక ముందే వచ్చిన అందాలను మీకోసం చిత్రీకరించాను అనమాట.
కేరళ స్టార్టింగ్.
చాలా బాగుంది కదా ఇది సంగతి. పొద్దున్న లేచాక టిఫిన్లు అవి ఏం రాలేదు, ఏవో చిరుతిళ్ళు ఉంటే మా దగ్గర అవి తినేసి కూర్చున్నాం అనమాట. దిగిన తర్వాత మీల్స్ చేసాం.
హాయ్ అండి, ఇంకా దిగిపోయాం కొల్లం స్టేషన్లో. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేసేస్తాను. మీరేం చేయాలి ఇంకా?
అక్కడ మాట్లాడిన ట్రాఫిక్ గోల ఎక్కువగా ఉంది, అందుకనే ఆపేసాను. ఇంకా ఇప్పుడు ఏం చేయాలంటే మీరు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు కేరళ వీడియోలు మరి మంచి మంచి వీడియోలన్నీ మీ ముందుకు వస్తూ ఉంటాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.